హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం తెలుగు మెథడాలజీకి సంబంధించి థర్డ్ చాప్టరు మాతృభాష స్వభావము, నిర్మాణము, ప్రాధాన్యత, భాషోత్పత్తి వాదాలు, ధ్వని అర్ధ విపరిణామం వాటికి సంబంధించి ఒకసారి చూద్దాం ప్రాక్టీస్ బిట్స్ అనేవి. ఫస్ట్ బిట్, క్రింది భాషోత్పత్తి వాదాలను ప్రతిపాదించిన వారిని జత చేయుము. క్రింది భాషోత్పత్తి వాదాలను ప్రతిపాదించిన వారిని జత చేయుము. ఇక్కడ మ్యాచ్ the following. యెహోవాదం ఎవరండి ప్రతిపాదించినది? నోరి. స్వతసిద్ధవాదం, భాష అనేది స్వతసిద్ధంగా వస్తుందని చెప్పినది నామ్ చామ్స్కీ. అలాగే సంపాదనావాదం, సంపాదనావాదం ఎవరంటే బిఎఫ్ స్కిన్నర్, కార్యసాధక సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు కదండి, సంపాదనావాదం గురించి చెప్తారు. ధాతుజన్యవాదం, ధాతుజన్యవాదం ధాతువుల నుంచి భాష ఉద్భవించిందని చెప్తారనమాట. ఎవరంటే యాస్కాచార్యుడు. ఇలా మనకి ఉన్నాయి. నెక్స్ట్ బిట్ చూద్దాం. త్వైతరీయ ప్రాతిశాఖ్య ప్రకారం ధ్వని భేదానికి కారణం ఏమిటి? తైత్తరీయ ప్రాతిశాఖ్య అనే ప్రకారం ధ్వని భేదానికి కారణం ఏమిటి? ఏమిటంటే పైవన్నీ అనేది ఆన్సర్. పైవన్నీ అనేది ఆన్సర్ అంటే అనుప్రధానము, కారణ విన్యయం, అలాగే సంసర్గం, ఈ మూడు కూడా వాటికి కారణాలు అవుతాయంట ధ్వని భేదానికి. నెక్స్ట్, కంప గంప అనే పదాల్లోని క గ అనేవి ప్రత్యేకమైన ధ్వనులని గుర్తించుటకు కారణం ఏమిటి? కంప గంప అనే పదాల్లో క గ అనేవి ప్రత్యేకమైన ధ్వనులని గుర్తించుటకు కారణం ఏమిటి? ఎలా గుర్తించగలుగుతున్నామంటే అర్ధభేదక సామర్థ్యం వలన. అర్థమే మారిపోతుంది కాబట్టి అర్ధభేదక సామర్థ్యం వలన మనం ప్రత్యేకమైన ధ్వనులని మనం గుర్తించగలుగుతున్నాం. నెక్స్ట్ వన్, అక్షరాలు కలిపి పదం, పదాలు కలిసి వాక్యంగా ఏర్పడడం ఈ భాషా లక్షణం అవుతుంది. అక్షరాలన్నీ కలిసి పదంగా, పదాలన్నీ కలిసి వాక్యంగా ఏర్పడడం ఈ భాషా లక్షణం అవుతుంది. ఏ భాష అంటే ద్వివిధ నిర్మాణం అనేటటువంటి ఒక భాషా లక్షణం అవుతుందన్నమాట. నెక్స్ట్ వన్, తెలుగులో పర్యాయ పదాలు నానార్థాలు ఏర్పడడానికి కారణం ఏమిటి? తెలుగులో పర్యాయ పదాలు మరియు నానార్థాలు ఏర్పడడానికి కారణం ఏమిటి? కారణం ఏమిటంటే యాదృచ్ఛికత. యాదృచ్ఛికత. నెక్స్ట్ వన్, భాషలో అర్ధభేదక సామర్థ్యం గల కనిష్టాంశం ఏది? కనిష్టాంశము అర్ధభేదక సామర్థ్యము. అర్ధభేదక సామర్థ్యం ఉండిన గల కనిష్టాంశం ఏది అంటే ధ్వని. నెక్స్ట్ వన్, తెలుగులో దొరుకుతున్న తొలి శాసనం ఏది? తెలుగులో దొరికినటువంటి తొలి శాసనం ఏదంటే ఎర్రగుడిపాడు శాసనం. నెక్స్ట్, ధ్వన్యనుకరణ ద్వారా భాష ఏర్పడిందని చెప్పే బౌబౌ వాదాన్ని ప్రతిపాదించిన వాడు ఎవరు? ధ్వన్యనుకరణ ద్వారా భాష ఏర్పడింది అని చెప్పేటటువంటి బౌబౌ వాదాన్ని ప్రతిపాదించిన వారు ఎవరంటే గాట్ఫ్రెడ్. నెక్స్ట్ వన్, వలదు శబ్దము వద్దు అనే శబ్దంగా విపరిణామం చెందడానికి కారణం ఏమిటి? వలదు అనే శబ్దము వద్దు అనేటటువంటి శబ్దంగా విపరిణామం చెందడానికి గల కారణం ఏమిటి అంటే వర్ణ సమీకరణం. శ్వాసము నాదముగా శబ్ద విపరిణామం చెందడానికి ఉదాహరణ. శ్వాసం అనేది నాదముగా శబ్ద విపరిణామం చెందడానికి ఉదాహరణ ఏమిటి అంటే కుంతి గొంతి. చూడండి, ఇది శ్వాసము నాదముగా మారిందంట, కుంతి గొంతి. నెక్స్ట్ వన్, కీరితి రాతిరి అనే శబ్దాలు ఏర్పడటాన్ని ఏమంటారు? కీరితి రాతిరి అనే శబ్దాలు ఏర్పడడాన్ని ఏమంటారంటే స్వరభక్తి. స్వరభక్తి. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో తాళవ్యకరణం చెందిన పదాన్ని గుర్తించండి. క్రింది వాటిలో తాళవ్యీకరణం చెందిన పదాన్ని గుర్తించండి. చెవి అనేటటువంటిది తాళవ్యీకరణం చెందిందంట. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో అర్ధ వ్యాకోచానికి కారణం ఏమిటి? అర్ధ వ్యాకోచానికి కారణం చెంబు. నెక్స్ట్ వన్, విస్తృతార్థం గల పదం కాలక్రమంలో సంకుచితమైన అర్థాన్ని పొందడానికి ఉదాహరణ ఏమిటి? ఒకప్పుడు విస్తృతార్థం గల పదమైనప్పటికీ రాను రాను అది సంకుచితమైన అర్థాన్ని పొందడానికి ఉదాహరణ వ్యవసాయము అనేది. నెక్స్ట్ వన్, కంపు, ఘటం, పూజ్యం మొదలైన పదాల కాలక్రమంలో పొందిన అర్ధ విపరిణామం ఏమిటి? కంపు, ఘటం, పూజ్యం మొదలైన పదాలు కాలక్రమంలో పొందిన అర్ధ విపరిణామం ఏమిటి అంటే అర్ధగ్రామ్యము. అర్ధగ్రామ్యము. ఆకాశరామన్న, చందమామ అనే పదాలు ఏర్పడుటకు గల కారణం ఏమిటి? ఆకాశరామన్న, చందమామ అనే పదాలు ఏర్పడుటకు గల కారణం లోక నిరుక్తి. లోక నిరుక్తి. నెక్స్ట్ వన్, లక్షణావృత్తి కారణంగా పదాల అర్థాలు మారి రూఢ్యర్థాలు ఏర్పడుటకు ఉదాహరణ ఏమిటి? లక్షణావృత్తి కారణంగా పదాల అర్థాలు అనేవి మారిపోయి రూఢ్యార్థాలు ఏర్పడుటకు గల ఉదాహరణ ఏమిటి? చూడండి, ముష్టి అనేది అర్థం మారిపోయి రూఢ్యార్థం అనేది ఏర్పడుతుందంట. నెక్స్ట్ వన్, చ జల దంత్యోచ్చరణను గుర్తించేందుకు వాటిపై గుర్తును ఏర్పాటు చేసిన వారు ఎవరు? చజలు, దంత్య సజలు ఉన్నాయి కదండి, వాటిపై గుర్తును ఏర్పాటు చేసింది ఎవరంటే సిపి బ్రౌన్. నెక్స్ట్ వన్, సంఘంలో పరస్పర భావ వినిమయ సాధనం ఏది? సంఘంలో పరస్పర భావ వినిమయ సాధనం ఏది? భాష. వ్యక్తి వికాసానికి, సమాజాభివృద్ధికి, సంస్కారానికి, నాగరికతకు చిహ్నం ఏది? వ్యక్తి వికాసానికి, సమాజాభివృద్ధికి, సంస్కారానికి, నాగరికతకు వీటన్నిటికీ చిహ్నం ఏదంటే భాష. మనిషి మనిషిగా మహోన్నతుడిగా తీర్చిదిద్ది మానవ లక్షణాలు అందించి వ్యక్తిత్వం తీర్చిదిద్దేది ఏది అంటే భాష. ఓకేనండి. నెక్స్ట్ వన్, భాష ఈ సంస్కృత ధాతువు నుండి జన్మించింది. భాష అనేది భాష్ అనేటటువంటి సంస్కృత ధాతువు నుండి ఉద్భవించింది. మనసులోని భావ పరంపరను ఏ భాషా పదాలు ఏ వాక్యాలు ఏ పదాలు ఏ వాక్యాలు ఎదుటి వారికి అందిస్తాయో ఆ పదాలు వాక్యాలే భాష అని చెప్పినది ఎవరు? మనసులోని భావ పరంపర అంటే రామచంద్రవర్మ. ఓకేనండి, అలా గుర్తుపెట్టుకోండి. లేదా ఏ పదాలు ఏ వాక్యాలను వచ్చినా రామచంద్రవర్మని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్, మేమే అనేది మేక, కావు కావు అనేది కాకి అనేటటువంటి చెప్పే వాదము ఏది? ఇలా చెప్పేటటువంటి వాదం ఏది? మేమే అంటే మేక అని, కావు కావు అంటే కాకి అని చెప్పేటటువంటి వాదం ఏది? వాదం ఏదంటే బౌబౌవాదము మరియు ధ్వన్యనుకరణ వాదము. బౌబౌవాదము లేదా ధ్వన్యనుకరణ వాదము. నెక్స్ట్ వన్, ఉచ్ఛ్వాస నిశ్వాసాలను బట్టి కండరాలు బిగిసి నాదతంత్రుల ప్రకంపనల నుండి ఈ భాష పుట్టిందని తెలిపే వాదం ఏది? ఏదండి? యెహో వాదము. ఉచ్ఛ్వాస నిశ్వాసాలను బట్టి కండరాలు బిగిసి నాదతంత్రుల ప్రకంపనల నుంచి ఈ భాష పుట్టిందని తెలుపుతుందన్నమాట. నెక్స్ట్ వన్, క్రమపరిణామం వికాసం వలన నాగరికత అబ్బి మానవుడు కాలానుగుణంగా భాషాభివృద్ధి సాధించాడని తెలిపేటటువంటి వాదం ఏది? కాలానుగుణంగా చూడండి, కాలానుగుణంగా భాషాభివృద్ధి సాధించాడని చెప్పడం, అలాగే క్రమపరిణామము వికాసము అన్నారంటే అది అక్కడ అర్థం ఏంటంటే క్రమపరిణామ వికాస వాదము అని అర్థం. ఓకేనండి, ఆ వాదమే చెప్పిందనమాట. నెక్స్ట్ వన్, భాషా స్వభావాలను బట్టి భాషా లక్షణాలు. భాషా స్వభావాలను బట్టి భాషా లక్షణాలు ఏమిటి అంటే ఇవన్నీ అవుతాయి. ద్వివిధ నిర్మాణం, సృజనాత్మకత, అదేవిధంగా శబ్దాల సాంకేతిక సంబంధం, ఇవన్నీ కూడా అవుతాయి అన్నమాట. నెక్స్ట్ వన్, బ్రహ్మీ లిపిని ఇలా కూడా అంటారు. బ్రహ్మీ లిపికి గల మారు పేర్లు ఏంటంటే మౌర్య లిపి లేదా అశోక లిపి. వీటినే బ్రహ్మీ లిపి అని కూడా అంటారు. నెక్స్ట్ వన్, మానవుని యొక్క వాగవయవాల నుండి ఉత్పన్నమైన భాషా విజ్ఞానానికి ఉపయోగపడేటటువంటి ప్రతి శబ్దంను ఏమంటారు? చూడండి, మానవుని యొక్క వాగ్ అవయవాల నుంచి ఉత్పన్నమైనటువంటి భాషా విజ్ఞానానికి ఉపయోగపడేది ప్రతి శబ్దాన్ని కూడా మనం ధ్వని అని చెప్పవచ్చు. శబ్దము అన్నారు అక్కడ, శబ్దము అన్నారు కాబట్టి ధ్వని అవుతుంది. నెక్స్ట్ వన్, అక్కడ చూడండి మీదన గుర్తుంది, చా ఉంది, అనున్నది ఏమవుతుంది? దంత్య సజలు అంటాం వాటిని, దంత్య చజలు అంటాం ఆ తలకు ఇలాంటి గుర్తుంటే. ఓకేనండి. నెక్స్ట్ వన్, సంస్కృత భాషా ప్రభావానికి లోనై శాశ్వతత్వంతో పాటు ప్రాచీనత సంతరించుకొని గ్రంథస్థమై మార్పులకు లోని కాని భాష. మార్పులకు ఏదైతే లోని కాదో గ్రంథస్థమైన భాష, గ్రంథస్థమై ఉంటుందో అంటే వ్యవహారిక భాష అనుకోండి మారిపోతూ ఉంటుంది అన్నమాట, మారిపోతుంది. కానీ గ్రాంధిక భాష అనేది మారదు, గ్రంథస్థమై ఉంటుంది. ఆ భాష ఏది అంటే గ్రాంధిక భాషకే ఇవన్నీ మారుపేర్లండి. ఏ భాష అంటే కావ్య భాష, గ్రాంధిక భాష, లక్షణ భాష. కావ్య భాష, గ్రాంధిక భాష, లక్షణ భాష, ఇవన్నీ కూడా గ్రాంధిక భాష యొక్క మారుపేర్లు. ఇవే గ్రంథస్థం చేయబడిన భాష కాబట్టి ఇది మారదన్నమాట. గ్రాంధిక భాష అనేది ఎప్పటికప్పుడు మార్పులకు లోను కాదు. నెక్స్ట్ బిట్, మాండలికానికి సమానార్థకమైనటువంటి ఆంగ్ల పదం ఏమిటి? మాండలికము అంటే దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు అంటే డైలెక్ట్, డైలెక్ట్ అంటారనమాట. నెక్స్ట్ వన్, రాయలసీమ 4 జిల్లాలు, రాయలసీమ 4 జిల్లాలు, ప్రకాశము, నెల్లూరు జిల్లాలు ఏ మండలము? చూడండి, రాయలసీమ 4 జిల్లాలను ప్రకాశము, నెల్లూరు కిందన ఉంటాయి ఏపీకి. అవి ఏమంటారంటే దక్షిణ మాండలికం, దక్షిణాన ఉంటాయి కాబట్టి. నెక్స్ట్ వన్, సామాజిక, ఆర్థిక, వ్యాపార, పారిశ్రామిక, సాంస్కృతిక, విద్యా కారణాల వలన ఏర్పడేవి ఏమిటి? ఏమి ఏర్పడతాయండి? వీటన్నింటి వల్ల మాండలిక భాష అనేది ఏర్పడుతుంది. సామాజిక, ఆర్థిక, వ్యాపార, పారిశ్రామిక, సాంస్కృతిక, విద్యా కారణాల వల్ల ఏర్పడినది ఏంటంటే మాండలిక భాష. ఇతర భాషల్లో ఉన్న మనుషుల, స్థలాల, వస్తువుల పేర్లు యథాతథంగా అనుసరించడం. ఇతర భాషల్లో ఉన్నటువంటి మనుషుల, స్థలాల, వస్తువుల పేర్లు యథాతథంగా అనువదించడాన్ని ఏమంటారంటే అసలు ఏ మార్పు చెందకూడదు అనమాట. లిప్యంతరీకరణం అంటారు. యథాతథంగా ఉన్నది ఉన్నట్లుగా అనువదించడాన్ని లిప్యంతరీకరణం అంటారు.
నెక్స్ట్ వన్, జనని సంస్కృతంబు సకల భాషలకును అనేటటువంటి అని పేర్కొన్న కవి ఎవరు? జనని సంస్కృతంబు సకల భాషలకును అనేది శ్రీనాథుడు చెప్పారనమాట. శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువు కోరిక మేరకు శ్రీకృష్ణదేవరాయలు రచించినటువంటి గ్రంథము ఏది? ఆముక్తమాల్యద. నెక్స్ట్ వన్, సహజ ప్రవృత్తితో తన పరిశ్రమలలోని వారి భాషణాన్ని అనుకరిస్తూ జీవితంలో మొట్టమొదటిసారిగా నేర్చుకునేటటువంటి భాష ఏది? మాతృభాష. మాతృభాష ఏమవుతుందంటే సహజ ప్రవృత్తితో వస్తుంది. అంటే దాన్ని మనం నేర్చుకోవాలనేటటువంటి ఒక ప్రయత్నంతో నేర్చుకోము, అనుకోకుండా వచ్చేస్తుంది. అదేవిధంగా పరిసరాల ప్రభావం కూడా మాతృభాష పైన ఉంటుంది. పరిసరాల ద్వారా వస్తుంది, సహజంగా వస్తుంది, అలాగే అనుకరణ ద్వారా వస్తుంది, అనుకరణ ద్వారా వస్తుంది. ఓకేనండి, ఇవన్నీ కూడా మాతృభాషకి సంబంధించినవి. శిశువు తన జాగ్రత్త అవస్థలో ఏ భాషలో ఆలోచిస్తాడో, నిద్రావస్థలో కూడా ఏ భాషలో కలగంటాడో అదే అతని యొక్క మాతృభాష. చూడండి, ఆలోచించడం, నిద్రావస్థలో కళ్ళకండం అనే కీవర్డ్స్ ఇస్తే మనకి అది Raeburn and Ballard, Raeburn and Ballard. Next, భాషకు సహజ లక్షణం. భాషకు సహజ లక్షణం ఏదండి? సంధి. భాషకు సహజ లక్షణం సంధి, మోస్ట్ ఇంపార్టెంట్ చూసుకోండి. నెక్స్ట్ వన్, 1935లో మన దేశ విద్యాలయాల్లో ఆంగ్లాన్ని బోధనా భాషగా ప్రవేశపెట్టింది ఎవరండి? Lord Macaulay, Macaulay minutes. Next one, ఇంగ్లీష్లో చదివిన అందరికీ ఉద్యోగాలు ఇస్తే నా ఉద్యమం మానుకుంటాను. అమెరికా పోయే ఈ నలుగురి కోసం అంతా ఇంగ్లీష్లో చదవాలా? అమెరికా పోయే ఆ నలుగురి కోసం అంతా ఇంగ్లీష్లో చదవాలా అని ప్రశ్నించింది ఎవరు? చూడండి, వావిరాల గోపాలకృష్ణయ్య. ఇంగ్లీష్లో చదివిన అందరికీ ఉద్యోగాలు ఇస్తే నా ఉద్యమం మానుకుంటాను, లేదంటే ఎవరో ఉద్యోగం కోసం అమెరికా వెళ్ళే వాళ్ళ కోసం ప్రతి ఒక్కరము ఇంగ్లీష్ చదవాలంటాం కరెక్ట్ కాదు అంటాడు ఎవరండి? వావిరాల గోపాలకృష్ణయ్య. నెక్స్ట్ వన్, మాతృభాషోపాధ్యాయునికి ఉండాల్సిన సామాన్య లక్షణాల్లో కానిది ఏది? మాతృభాష ఉపాధ్యాయునికి ఉండాల్సిన లక్షణాలు ఏవంటే ఇవన్నీ ఉండాలి. కానిది ఏదంటే సహృదయత అనేది కాదు. సత్ప్రవర్తన ఉండాలి, మృదు భాషణం ఉండాలి, వృత్తి గౌరవం ఉండాలి. సహృదయత అనేది మాత్రం కాదు, అవసరం లేదు. నెక్స్ట్ వన్, సహృదయత, భాష, అంతరార్థాల జ్ఞానము, అర్థము, చందో జ్ఞానము, లయానుగుణ పఠన జ్ఞానము, ఉచ్చారణ దక్షత మొదలైనవన్నీ కూడా ఏ లక్షణాలు అవుతాయండి? అవన్నీ కూడా ఒక రకమైన విశిష్ట లక్షణాలు.
ఒక రకమైన విశిష్ట లక్షణాలు సహృదయత, భాష, అంతర్జాల జ్ఞానము, అర్థము, ఛందోజ్ఞానము, లయానుగుణ పఠన జ్ఞానము, ఉచ్చారణ దక్షత. ఇవన్నీ మాతృభాష ఉపాధ్యాయునికి ఉండాల్సినటువంటి విశిష్టమైన లక్షణాలు. ఇవి సామాన్యమైన లక్షణాలు. మాతృభాష ఉపాధ్యాయునికి ఉండాల్సిన సామాన్య లక్షణాలు ఇవి. విశిష్టమైన లక్షణాలు అయితే ఇవి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, భాషా ప్రయుక్త రాష్ట్రాలు వీరి త్యాగ ఫలితము. భాషా ప్రయుక్త రాష్ట్రాలు అనేవి ఎవరి త్యాగ ఫలితము అంటే పొట్టి శ్రీరాములు గారి యొక్క త్యాగ ఫలితం. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది తెలుగు మాట్లాడే వాళ్ళందరి కోసం కదండి. అలా భాషా ప్రయుక్త రాష్ట్రాలు అనేవి ఎవరి త్యాగ ఫలితం అంటే పొట్టి శ్రీరాములు గారు. మొట్టమొదట తెలుగును అధికార భాషగా అమలు జరపాలని ఆంధ్ర అసెంబ్లీలో 1955లో తీర్మానం చేసి బిల్లును ప్రవేశపెట్టింది ఎవరు? తెలుగును అధికార భాషగా ప్రవేశపెట్టాలని చెప్పేసి అమలు జరపాలని చెప్పింది, ప్రవేశపెట్టింది ఎవరండి బిల్లుని? వావిరాల గోపాలకృష్ణ. ఎప్పుడు అంటే 1955. నెక్స్ట్ వన్, తెలుగును అధికార భాషగా ఆమోదించడానికి ప్రతిపాదించే బిల్లును తయారు చేసిన సంవత్సరం ఎప్పుడు? తెలుగును అధికార భాషగా ఆమోదించడానికి ప్రతిపాదించే బిల్లును తయారు చేసిన సంవత్సరం ఎప్పుడంటే 1964లో. చూడండి, ఇక్కడ బిల్లును ప్రవేశపెట్టింది అయితే 1955, అమలు జరపాలని వావిరాల గోపాలకృష్ణయ్య ప్రవేశపెట్టారు. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి బిల్లును ప్రతిపాదించే బిల్లును తయారు చేసిన సంవత్సరం ఎప్పుడనంటే 1964. అదే బిల్లు శాసనం ఎప్పుడు చేయబడింది అంటే 1966లో. అధికార భాష తెలుగును అధికార భాషగా శాసనం ఎప్పుడు చేయబడిందంటే 1966. నెక్స్ట్ వన్, మానవుడు ఒకే కాలంలో వర్తమాన, భూత, భవిష్యత్ కాలాలను మాట్లాడడం. ఒకే కాలంలో మాట్లాడడం అంట. ఆ మూడు కాలాలు కలిపేసి ఒకే కాలంలో మాట్లాడడాన్ని ఏమంటారంటే ప్రేరణ దూరత అంటారంట. సరైన ప్రవచనం ఏది? భాష జంతువులకు, పక్షులకు, కీటకాలకు ఉండదు. భాష ధ్వని వాహకము. భాషకు ధ్వని సాధనం ధ్వని అనేది సాధనం మాత్రమే. భాష భావవాహకము. భాష అనేది చూడండి, సరైన ప్రవచనం ఏదంటే భాష అనేది భావానికి అవసరమైనటువంటి వాహకము అనేది సరి అయినది. నెక్స్ట్ వన్, భాషకు సంబంధించి సరికానిది ఏది? భాష అనేటటువంటి ధాతువు నుండి భాష ఉద్భవించింది. భాషించబడేదే భాష. భాష వ్యక్తీకరణకు ఉపయోగించే అర్థవంతమైనటువంటి కంఠధ్వనుల సముదాయం. సో ఈ మూడు కూడా సరి అయినవే, పైవన్నీ కూడా సరి అయినవే.
నెక్స్ట్ బిట్, క్రింది వానిలో దేవభాషగా భావింపబడినది దేవభాష ఏది? దేవభాష ఏదంటే సంస్కృతము. ప్రపంచ సాహిత్యంలో మొట్టమొదటిగా భావిస్తున్న వ్యాసం రాసిన వారు ఎవరు? చూడండి, ప్రపంచ సాహిత్యంలోనే మొదటిగా భావిస్తున్న వ్యాసం రాసినది ఎవరంటే మాంటైన్. మాంటైన్ అనేటటువంటి వ్యక్తి రాయడం జరిగింది. ప్రపంచ సాహిత్యంలో మొట్టమొదటిగా భావిస్తున్న వ్యాసం రాసినది. ఓటో జెస్పర్సన్ ప్రవేశపెట్టినటువంటి భావోత్పత్తి వాదం ఏది? సంగీతవాదం. ఓటో జెస్పర్సన్ ప్రవేశపెట్టిన భావోత్పత్తివాదం సంగీతవాదము. నెక్స్ట్ వన్, పృథ్వీని పదవిగా పలుకబడుటకు కారణమైనటువంటి ధ్వని విపరిణామం ఏది? ధ్వని విపరిణామం ఏదంటే స్వరభక్తి. నెక్స్ట్ వన్, ధ్వన్యనుకరణ వాదానికి గల మరొక పేరు ఏమిటి? ధ్వన్యనుకరణ వాదానికి గల మరొక పేరే బౌబౌవాదము. ధ్వన్యనుకరణ వాదానికి ఇంకో పేరంటే బౌబౌవాదము. నెక్స్ట్, సాంకేతిక ప్రయోజనం, ఉద్దీపన ప్రయోజనంను వరుసగా అల్ప ప్రయోజనం, అధిక ప్రయోజనం అని తెలిపిన వారు ఎవరు? సాంకేతిక ప్రయోజనాన్ని, ఉద్దీపన ప్రయోజనాన్ని అల్ప ప్రయోజనం, అధిక ప్రయోజనం అని తెలిపిన వారు ఎవరు? Henry Wundt. Henry Wundt. Next one, క్రింది వాటిలో సరి అయిన ప్రవచనం ఏది? క్రింది వాటిలో సరి అయిన ప్రవచనం ఏది? తల్లిదండ్రుల నుంచి అసంకల్పితంగా నేర్చుకునే భాషే మాతృభాష అనేది సరి అయిన ప్రవచనం. ప్రతి శిశువు అభ్యసించి మాతృభాష నేర్చుకుంటాడు. అభ్యసించి నా మాతృభాష నేర్చుకోడండి, ఎందుకంటే స్వతంత్రంగా వస్తుంది కాబట్టి వాటిని మనం అభ్యసించవసరం లేదు. నెక్స్ట్ వన్, శిశువుకు తల్లి నేర్పే భాష మాతృభాష, తల్లి నేర్పే భాష మాతృభాష అనేది కాదు. నెక్స్ట్, శిశువు మాట్లాడేదే మాతృభాష, మాట్లాడేది ఏది మాట్లాడినా మాతృభాష కాదు. తల్లిదండ్రుల నుంచి అసంకల్పితంగా నేర్చుకునే భాష, తల్లి నేర్పదు వాటిని, వాళ్ళు అనుకరిస్తూ నేర్చుకుంటారనమాట. అనుకరణ ద్వారా వస్తుంది, పరిసరాల ద్వారా వస్తుంది, స్వతసిద్ధంగా వస్తుంది మాతృభాష అనేది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్, లిపి అనే పదానికి మూలమైన డిపి అనేది ఏ భాషా పదము? లిపి అనేటటువంటి పదానికి మూలమైనటువంటి డిపి అనేటటువంటి పదము ఏ భాషా పదము? ఏ భాషా పదం అంటే పారసీక భాషా పదము. పారసీక భాషా పదము. నెక్స్ట్ వన్, జంతువులు చేసే అరుపులు గమనించి భాషను కనుగొనుట ఏ విధమైన ఆలోచన? జంతువులు చేసేటటువంటి అరుపులను గమనించి భాషను కనుగొనడం అనేది ఏ విధమైన ఆలోచన అంటే బౌబౌవాదము. బౌబౌవాదము. నెక్స్ట్ వన్, భావాలు ఆలోచనలు ఎదుటి వ్యక్తికి మాత్రమే తెలియజేయడానికి ఉపయోగపడే భాషా రూపం ఏది? చూడండి, భావాలు ఆలోచనలు అనేవి ఎదుటి వ్యక్తికి మాత్రమే తెలియజేసేవి. ఎదుటి వ్యక్తికి మాత్రమే తెలియజేస్తే అది వాగ్రూపం అవుతుంది. ఎవరికైనా చదివి నేర్చుకోవచ్చు, ఎవరికైనా తెలియజేయచ్చు అంటే అది గ్రంథ స్వరూపంలో ఉండేది, లిఖిత రూపం అవుతుంది. ఇది వాగ్రూపం అవుతుంది. ఎదుటి వ్యక్తికి మాత్రమే చెప్తే అది వాగ్రూపం అవుతుంది. మాట్లాడే అలవాట్ల సంక్లిష్ట వ్యవస్థ భాష అని తెలిపిన వారు ఎవరు? హాకెట్. హాకెట్ నిర్వచనం ఇచ్చారు. తెలుగులో నిర్వచనాలు మోస్ట్ ఇంపార్టెంట్ అండి. క్రింది వానిలో సరిగా జతపరచబడినది ఏది? సరిగా ఏది జతపరచబడింది అంటే చూడండి, యెహోవాదము, స్వతసిద్ధవాదము ఇవన్నీ కూడా సరిగా జతపరచబడిందే. కాకపోతే ఈ ధాతువాదం అనేది యాస్కాచార్యుడు సరిగా చూడండి జతపరచలేనిది ఇక్కడ అనమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా సరిగా ఉన్నవే. డింగ్డాంగ్ వాదం మాక్స్ ముల్లర్, యెహోవాదం నార్వే, ధాతువాదం యాస్కాచార్యుడు. ఇక్కడ కాత్యాయనుడు ఇచ్చాడు కాబట్టి ఇది రాంగ్. సో సరి జతగా లేనిది అని అర్థం అనమాట. ఇక్కడ లేనిది అని అనుకోండి, జతపరచబడింది అయితే సరిగా ఉన్నది కాదు, సరిగా లేనిది అని అర్థం. ఇక్కడ సరిగా లేనిది ఏదంటే ధాతువాదం అనేది సరిగా లేదు, ఎందుకంటే అది యాస్కాచార్యుడు ప్రవేశపెట్టారు కాబట్టి. Next one, the ape and the child. The ape and the child అనేటటువంటి గ్రంథ రచయిత ఎవరు అంటే కిల్లాంగ్ దంపతులు. కిల్లాంగ్ దంపతులు. కేథరిన్ పరిశోధించినటువంటి జంతువు లేదా పక్షి ఏది? కేథరిన్ పరిశోధించినటువంటి జంతువు లేదా పక్షి ఏది అంటే ఏనుగు. నెక్స్ట్ వన్, ఒక ప్రదేశంలో నివసించే ప్రజలు లేదా ఒక వర్గం వ్యవహరించేటటువంటి భాషా భేదాన్ని ఏమంటారు? భాషా భేదాన్ని ఏమంటారు? మాండలికం అని అంటారు. మాండలికం అంటారు కాబట్టే ఇక్కడ పైవేవి కూడా కాదనమాట. ఒక ప్రదేశంలో నివసించే లేదా నివసించే ప్రజలు లేదా ఒక వర్గం వ్యవహరించేటటువంటి భాషా భేదాన్ని ఏమంటారండి? మాండలికం అని అంటారు. అందువల్ల ఇక్కడ ఏవి కూడా కాదనమాట. నెక్స్ట్ వన్, క్రింది వానిలో ధాతువాదంనకు చెంది సరికాని ప్రవచనం ఏది? క్రింది వానిలో ధాతువాదానికి చెందినటువంటి సరికాని ప్రవచనం ఏది? చూడండి, ధాతువాదం అంటే ఇండో యూరోపియన్ భాషల్లో ఏకాక్షర ధాతువులే ఉంటాయి.
నెక్స్ట్ సరైనవి చూద్దాం. ఇండో యూరోపియన్ భాషల్లో అంటే ఏకాక్షర ధాతువులే ఉంటాయంట. ద్రావిడ భాషల్లో ధాతువులే మధ్యమ పురుష క్రియలంట. ద్రావిడ భాషల్లో ధాతువులే మధ్యమ పురుష క్రియలు. నెక్స్ట్ చైనీయుల యొక్క ధాతువుతోనే భాషా వ్యవహారం సాగిందంట. చైనీయుల యొక్క ధాతువులతోనే భాషా వ్యవహారం సాగింది. ఇక్కడ సెమాటిక్ భాషల్లో ఏడేసి వర్ణాల ధాతువులు ఉంటాయనేది రాంగ్ అంట. నెక్స్ట్ వన్, ధ్వన్యనుకరణ శబ్దాల ఉత్పత్తి ఆధారాలు లేని భాషోత్పత్తి వాదం. ధ్వన్యనుకరణ అనగానే మనకు గుర్తొచ్చేస్తుంది భౌభవవాదం అని. ఓకేనండి. శబ్దాల ఉత్పత్తి ఆధారాలు లేని భాషోత్పత్తి. శబ్దాల ఉత్పత్తి అనేది ఆధారాలే ఉండవు వాటికి. ఓకేనండి, అది భౌభవవాదం. Thank you everyone.